గంటల కొద్దీ నీ మోహన్ చూడాలంటే పరమ బోర్గా ఉంది.
మా తల్లే, ఇక్కడ చచ్చావా? నీ కోసం ఊర్లో ఉన్న లాడ్జీలన్నీ వెతికాను కదే.
డార్లింగ్, నాకు ఐస్ క్రీమ్ తినాలనుంది.
Ice cream, I will get it.
ఏంటి న్యూసెన్స్?
నువ్వు అర్జెంటుగా నాతో రావాలి. ఆ సరే గాని ఆ బకర్రగడెవరు?
వాడొక కంటి పేషెంట్, కళ్ళతో చూడడం తప్ప ఏమీ చేయలేడు.
ఓహో,
దారిలో మాట్లాడుకుంటూ వెళ్దాం పద.
Raksha, Raksha, Raksha! No no assistant!
మీరు ఏ స్థానాల్లో ఉండాలరా? మీరు మీ స్థానాల్లో లేకపోవడం వల్లే నా హృదయంలో ఉండవలసిన రక్ష నాకు దూరం అయింది. మీరు ఎప్పుడు ఇలా చేయొద్దు. కమాన్.
Five hundred తాగి నోటి నోట నిజం తన్నుకుని వస్తా.
సిగ్గులేదా?
ఎక్కడో పడిపోయింది.
ఒక అందమైన అమ్మాయి ముందుంటే అలా వెళ్ళిపోతావా? అయ్యయ్యో,
ఇప్పుడు చెప్పా, ఎంత నీ rate?
Five hundred only.
ఈ మైనర్ ఒక్క నోటు తీస్తే వెయ్యి నోట్లు తీసినట్టే. తీసుకా.
పదా.
ఓ వంద కొట్టు.
వందా? ఎందుకు?
అది నా రేటు.
ఛీ, మగాడు నీకు రేటేంటి?
నో, అది నా రేటు కాదు, క్వార్టర్ రేటు. మందు లేకపోతే మనకి మూమెంట్ ఉండదు. నీకుంటదా?
పోలీస్!
పోలీసా?
ఎక్కడ నా డబ్బులు?
ఇస్తాను ఇస్తాను.
నువ్వు ఇవ్వట్లేదు, టైం అయిపోతుంది.
హలో, ఫైవ్ హండ్రెడ్ గుర్తున్నానా?
నన్నే ఎవరైనా గుర్తుపెట్టుకోవాలి కానీ నేను ఎవరిని గుర్తుపెట్టుకోను.
కరెక్టే, శతకోటి లింగాల్లో బోల్డ్ లింగాన్ని నేనేం చెప్పుకుంటాను? Park, five hundred, police whistle, పరార్.
నువ్వా?
నేనే.
నువ్వే నువ్వురా. బాసు, కొంప మునిగింది.
ఏంటి
ఇది ఆ మైనర్ గారి పాత కేసంట.
ఇప్పుడు వీళ్ళిద్దరిని మేనేజ్ చేయాలా?
చెల్లమ్మా,
ఏంటక్కయ్యా?
ఏమిటి ఇప్పుడు కూడా మీ ఆయన వదలవా? రా, అక్కడ కూర్చుందా.
అలాగే.
ఏమి ప్రేమ, ఏమి ప్రేమ.
అక్కా చెల్లెళ్ళ అనుబంధం.
ఏ పాపా, నా ఫైవ్ హండ్రెడ్ కనపడిందా?
ఎక్కడ పడేసుకున్నావేంటి?
ఏ ఎక్కడ పడేసుకున్నానో తెలిస్తే అక్కడ ఎదుక్కునేంటి?
అక్క, ఈ నెక్లెస్ ఎక్కడ కొన్నావు? చాలా బాగుంది.
నీకంత నచ్చిందా?
నచ్చితే మాత్రం మేము కొనగలమా?
కొనడం ఎందుకు, ఈ అక్క నీకు గిఫ్ట్ గా ఇస్తుంది.
ఓరి నాయనో, దోపిడీలు జరిగిపోతున్నాయి. యాభై వేల రూపాయలు నక్కలేసరా. పద.
పద.
నీకు చాలా బాగుంది.
ఆ చాలా బాగుంది, ఇచ్చే.
అక్క నాకు గిఫ్ట్గా ఇచ్చారు.
రక్ష పరుల సొమ్ము పావు లాంటిది, ఇచ్చే.
పోన్లేరా, పాపం ఏదో ముచ్చట పడుతుంది, తీసుకొని.
బాసు, మన స్నేహం పాలు నీళ్ళ లాంటిది. పాలల్లో పినాయిలు కలపలేదు. ఇచ్చే.
అంతేనంటావా?
అంతే.
అంతేనంటావా?
అంతే.
అయితే తీసిచ్చేయమ్మా.
ఆహా, మీ బేరం మీది, మా బేరం మాది.
బేరం ఏంటి?
బేరం అంటే ఘోరం.
ఎస్, గొర్రె. ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ఘోరం కదా.
ఈ రాంగ్ ఎంట్రీ గండి నేను చూసుకుంటాను, మన వాళ్ళతో మాట్లాడుతుండు.
నువ్వు చూసుకో, నువ్వు ఇచ్చే.
పర్వాలేదండి.
ఏంటమ్మా ఏదో వారు జరుగుతున్నట్టుంది.
కాదంకుల్, నాకు అక్క ఈ నెక్లెస్ గిఫ్ట్ గా ఇచ్చారు, ఈయనేమో తిరిగి ఇచ్చేయమంటున్నారు.
మరేమీ లేదండి, ఎవరైనా గిఫ్ట్ గా ఇస్తే నాకు ఇష్టం ఉండదు. ఏదైనా సరే కష్టపడి సంపాదించాలి.
Very good principle. చేయమ్మా.
Hello, five hundred.
అంతొద్దులేండి.
ఒరే బోసు, రక్షణ తీసుకొచ్చి నన్ను ఈ ప్రాబ్లం నుంచి గట్టెక్కించావురా, thanks.
సర్లేరా, నేను ఇంక బయలుదేరుతాను. రక్ష ఏదిది?
నాకు అదే కావాలి. రక్ష రక్ష.
మా మీద నీకెందుకంత కక్ష?
అమ్మో, ఫైవ్ హండ్రెడ్ తుస్సు, లంపకాయ ప్లస్.
మీరు ఇక్కడే ఉండండి. Command here.
రేయ్, ఏంట్రా ఇది? మన బాస్ చూశాడంటే?
మన బాసు గంట దాకా రాడురా, ఈలోపు కానిచ్చేద్దాం.
Very good idea.
వాసన.
ఏంట్రా ఇది? నాకు తక్కువ పోసావు చూడు.
లేదురా, ఎక్కువ పోసాను.
హలో, ఏంటి మీలో మీరు గొడవ పడుతున్నారా?
నాకు తక్కువ పోసి వాడు ఎక్కువ పోసుకున్నాడు.
ఏది కరెక్టే, దీంట్లో ఎక్కువ ఉంది. అరే ఇది ఎక్కువ ఉందేంటి? ఇది పట్టుకో. అదేంటి? ఇది ఎక్కువ ఉందా? ఎలా ఉడవా? ఇది పట్టుకో. నీ గ్లాసు లాగి. ఏంటిదే అర్థం పర్థం లేకుండా మీ ఇష్టం వచ్చినట్టు పోసుకుంటారా? ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ. ఇప్పుడు గ్లాసులు అంటే సమానంగా ఉన్నాయా లేదా?
సమానం ఏంటి, అసలు మందే లేదుగా.
మందు లేకపోవడం ఏంటి?
ఇదిగో అది మరి నేను పోస్తానండి సమానంగాను.
బాబు, మీ ఆవిడ గారు ఇంకా రాలేదా?
ఫైవ్ హండ్రెడ్ రబ్బర్ అయిపోయిందా? ఇంకా సేపు దండం పెట్టుకోవా నా కోసం?
అలాగా, ఓకే.
నీతో చాలా పనుంది, ఒక్కసారి ఇటు వస్తావా?
ఏంటి మ్యాటర్?
ఎవరివిడే?
ఈవిడే మా ఆవిడ.
ఇంత ఆలస్యం ఏమిటమ్మా?
రేటు కుదరక.
టాక్సీ రేటు కుదరక. నోర్మి.
ధూవర్లకు ఈ నూతన వస్త్రాలు ఇవ్వండమ్మా.
ఇప్పుడు కరెక్ట్ గా ఉన్నాయా లేదా? తీసుకోండి. అయ్య బాబాయ్, దీంట్లో ఎక్కువ ఉంది మందు. మందు మీది కదా.
సంకర్షణాయ వాసుదేవాయ ప్రద్యుమ్నాయ నరసింహాయ అచ్యుతాయ. కుంకుమ తక్కువైంది, కొంచెం పట్టుకురండి.
ఓ, ఇది లేడీస్ ఐటమ్, నువ్వు వెళ్ళి పట్టారా రక్ష.
రబ్బర్ అయిపోయిందా?
ఫైవ్ హండ్రెడ్.
బయలుదేరుతావా?
పద.
నువ్వు తప్పుకో. రక్ష డియర్, నీకోసం గెస్ట్ హౌస్ బుక్ చేసుకొస్తాను. టూ మినిట్స్లో వస్తాను. ఓకే.
లేవండి డాడీ. డాడీ నేరి.
ఏరి
ఎక్కడ?
హలో చెల్లమ్మా, నువ్వు కూడా గుడికొచ్చావా?
లేదు, హోటల్కి వచ్చింది భోంచేద్దామని.
మీ ఆయన రాలేదమ్మా?
ఇద్దరూ కలిసే వచ్చామండి.
డాడీ గుళ్ళకి వెళ్దామా?
ఉండు, వాళ్ళ ఆయన కూడా వస్తాడుగా, అందరం కలిసే వెళ్దాం.
ఓం కేశవాయ నమః, నారాయణ నమః, గోవిందాయ నమః, కృష్ణాయ నమః.
పంతులు గారు,
ఓహో, లఘుశంక.
జై హింద్.
జై హింద్, జై హింద్. ఇదేమిటి పెళ్లి బట్టల్లో ఉన్నావు?
ఈ రోజు నేను పెళ్లి చేసుకుంటున్నా.
అదేంటి మీరు మళ్ళీ పెళ్లి చేసుకుంటున్నారా?
కాదు కాదు,
మళ్ళీ పెళ్లి కాదు, ఇప్పుడే పెళ్లి. పెళ్లి దినం.
దినమేంటి?
అర్థం కాలేదే.
అందుకేగా నేను చెప్పేది. ఇప్పుడు భద్రాచలంలో సంవత్సరానికోసారి సీతారాములకు పెళ్లి చేసినట్టుగా వీడు కూడా ప్రతి పెళ్లి రోజున దేశంలో ఉన్న ఒక్కొక్క గుళ్ళోనూ పెళ్లి చేసుకుంటుంటాడు.
ఓహో,
టిపికల్ ఫ్యామిలీ.
అది సరే, మరి అమ్మాయి ఏంటి మామూలు బట్టల్లో ఉంది?
మంచి ప్రశ్న. ఆ సాకల వాడికి బట్టలేసింది, వాడు సమయానికి ఇవ్వలేదు.
మంచి సమాధానం.
అదేం చెల్లి, మెళ్ళో మంగళసూత్రమేది?
అదా, స్నానం చేస్తుంటే బాత్రూంలో మేకప్ తగిలించాను. కస్టమర్ పిలవగానే అలాగే వచ్చేసాను.
కస్టమరా?
కస్టమర్ కాదు, కాస్ట్యూమర్ కదా.
అవునవును.
గుళ్ళకు వెళ్దామా?
పెళ్లి కొడుక, అవతల ముహూర్తాల టైం అవుతుంది, రావయ్యా.
పెళ్లి కూతురు.
మనం కూడా వెళ్దామా?
మామయ్య గారు, మనం ప్రదక్షిణంగా వెళ్ళాలి ఇటు.